హాయ్.
హాయ్.
మీ పేరు?
ప్రకాష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. అతిపెద్ద మానుకి నీడనే లేదు ఏంటది?
అతిపెద్ద
నాకు అర్థం కాలేదు సార్.
మాను చెట్, లైక్ చెట్టు, దానికి నీడనే లేదు ఏంటది? నీడ ఉండదు అసలు.
నీడనే ఉండండి. మర్రి చెట్టు అంటారా?
మర్రి చెట్టుకి నీడ ఉంటుంది. ప్లాంట్ కాదు, జస్ట్ అట్లా చెప్పాను ఇక ఉండడానికి.
వేప చెట్టు కూడా కాదు.
చెట్లే కావు.
చెట్లే కావు.
సరిపోయింది.
దానికి నీడ, చెట్లు అంటే నీడ కంపల్సరీ ఉంటుంది దానికి, కానీ దానికి అసలు నీడ ఉండదు.
స్తంభం కూడా, స్తంభం.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
స్తంభంకి కూడా నీడ పడుతుంది.
ఎక్కడి నుంచి పడుతుంది?
అక్కడ ఎండ ఉందంటే ఇక్కడ స్తంభం ఉందంటే స్తంభంకి నీడ పడుతుంది కదా.
ఓకే.
ఓకే.
గాలి, గాలికి ఏడొస్తుంది.
అది కనిపిస్తుంది మనకి. టచ్ కూడా చేస్తాం.
ఎట్లా కనిపిస్తుంది?
దానికి నీడ ఉండదు.
ఎట్లా టచ్ చేస్తారు? ఎట్లా టచ్ చేస్తారు?
టచ్ చేస్తాం.
కనిపిస్తుందా పోనీ?
కనిపిస్తుంది.
గాలి కనిపిస్తుందా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
గాలి కాదు ఆన్సర్. ఆన్సర్ దాన్ని మనం టచ్ చేస్తాము, కనిపిస్తుంది అని చెప్తున్నా.
టచ్ చేస్తాము, నీడ రాదు. నీడ రాదు కదా.
నీడ రాదు దానికి.
రావట్లేదే.
దాని మీద నీడ వేరే వాళ్ళది పడుతుంది కానీ దాని నీడ రాదు.
వేరే వాళ్ళ మీద పడుతుంది అంటే మన సూర్యుడే కదా.
ఏంటి?
పెద్దగా ఉంటుంది. అతి పెద్ద మానుకి నీడనే లేదు.
పోయి పోయి మబ్బులు అంటారా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సరే.
పొడుగుగా ఉంటుంది.
కేబుల్ కాదు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
కేబుల్ కాదు.
A few moments later.
Water. దానికి నీడేది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాటర్కి నీడ ఉంటుంది ఒక దగ్గర స్టాప్ చేస్తే.
ఎక్కడ ఉంటుంది?
ఎందుకు ఉండదు వాటర్?
ఎక్కడ నీడ ఎక్కడ ఉంటుంది?
ఇప్పుడు వాటర్ని ఏదైనా గ్లాస్లో ఇట్లా నించోబెట్టామనుకో,
దానికి సపోర్ట్ ఉంది కాబట్టి, సపోర్ట్ ఉంది కాబట్టి ఉంటుంది.
వాటర్ నీడ పడుతుంది. అది కాదు ఆన్సర్.
సార్ మీరే చెప్పండి.
గెస్ట్ చేయాలి.
మేబీ ఇవే ఇక.
చెప్పనా?
చెప్పు.
ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి.
అంటే అది
ఏ మనకి ఇప్పుడు డైలాగ్ చిన్న డైలాగ్ అంటే
చిన్న డైలాగ్.
రేపటి కోసం.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
సీరియస్గా
రేపటి కోసం. ఓకే.
స్మైల్ ఇస్తూ.
రేపటి కోసం.
బాధగా.
రేపటి కోసం.
బాధగా అన్న.
రేపటి కోసం.
బాధగా అన్న.
రేపటి కోసం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఏడుస్తూ.
అన్ని కోణాలు లేవు మన దగ్గర. నీ రేపటి కోసం.
రొమాంటిక్గా.
రేపటి కోసం.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
చెప్పండి ఆన్సర్.
చెప్పు.
రోడ్డు.
ఇదేంట్రా అయితే?
రోడ్డుకి నీడ ఉంటుందా?
సరే సరే చాలు చాలు ఇక.
సరే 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 సరే, ఆగు ఆగు ఆగు, ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఎందుకు ఉరుకుతున్నావు? ఆగు. ఇంకో క్వశ్చన్. ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడింది, అది ఎలా వస్తుంది బయట?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎలా వస్తుంది బయటికి? మేబీ ఏదో సపోర్ట్ తీసుకొని వస్తారు రావచ్చు.
కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు ఎలా వచ్చింది బయటికి?
సపోర్ట్ తీసుకొని రావచ్చు మేబీ.
అదే ఎలా వచ్చింది?
లేకపోతే ఆ కాలు ఎండిపోయేదాకా ఉంటా అంటదా?
అట్లుంటుంది మనతో.
అది కూడా
కాలువలో నీళ్ళైతున్నాయి కానీ ఎలా వచ్చింది బయటికి?
ఏదైనా సపోర్ట్ తీసుకొని రావాలి వస్తే. లేదంటే ఇంకో ఏనుగు ఏదైనా తాడు అది ఉంటాయి కదా, అదే మర్రి చెట్టువి అట్లాంటివి,
అవునా? నిజమా?
అవి వీటితో పాటు వస్తాయి.
కాదు, చెప్పాలి.
మరి ఇంకేదంటున్నారు? గుర్తుకు రావట్లేదు.
చెప్పనా?
చెప్పండి.
తడిచిపోయి వస్తుంది. మీ పేరు?
వెంకటేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. అతిపెద్ద మానుకి నీడనే లేదు, ఏంటది?
పెద్ద మానుకి నీడనే లేదు.
అన్నిటికీ ఉంటుంది కానీ దానికి నీడ ఉండదు, ఏంటది?
పెద్ద మాను.
మాను అంటే చెట్టు ఏం కాదు.
చెట్టు. చెట్టు.
చెట్టు ఏం కాదు, ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా అతిపెద్ద మాను అంటున్నా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
రండి మీరు కూడా నించోండి.
వద్దులేండి. నాకు తెలుసు అంటే చుట్టూ అనుకుంటాను.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
జుట్టు, ఆ జుట్టుకు నీడ ఎందుకు ఉండదు? ఇట్లా పెడితే ఈడ లైట్ వేస్తే ఆడ నీడ పడుతుంది.
అవునా?
నీడ పడదు అసలు, నీడనే రాదు దానికి.
తెలియదు.
నాకు తెలీదమ్మా.
గెస్ట్ చేయండి, రోజు చూస్తాం మనం అది.
అవునా?
నాకు ఐడియా రావట్లేదు.
క్వశ్చన్ అడిగాను, ఆన్సర్ ఇవ్వాలి.
పెద్దగా తెలియదండి.
మీరు చెప్పండి, ట్రై చేయండి. రోజు చూస్తాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. దానికి నీడ ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఏది నీడ కనిపించదు?
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
నాకు అంత స్ట్రైక్ కావట్లేదు.
క్లూ ఇచ్చాను కదా. సరే, మీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాకు ఇష్టమైన హీరోనా? ప్రభాస్.
ప్రభాస్ ఒక్క డైలాగ్ చెప్పండి.
ప్రభాస్ దా ఆలస్యమైందా ఆచార్యపుత్ర.
గట్టిగా కెమెరా చూస్తూ.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర.
సీరియస్గా.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర.
నవ్వుతూ.
ఆగండి.
ట్రై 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 చేయండి.
ఓకే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర.
సిగ్గుపడుతూ.
నువ్వు
అరే బ్రో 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 రా చెప్తా ఆన్సర్. దా ఆన్సర్ చెప్తా దా బ్రో దా. చెప్పనా? అతిపెద్ద మాను అంటే అతిపెద్ద మానుకు నీడనే లేదంటే రోడ్డు. రోడ్డుకు నీడ ఉంటుందా?
మాను కాదు కదా అది.
లైక్ అట్లా చెప్పారు, చెట్టు అయితే కాదు అది. నేను చెప్పాను ఇక్కడ కూడా ఉంది అది.
మాను అంటే
నేను ఎగ్జాంపుల్ చెప్పాను అట్లా పొడుపు కథలు అడుగుతారు కదా, అట్లా అడిగా.
అంటే ఏమన్నా చిన్న లాజిక్ అని ఉంటుంది కదా, వితౌట్ లాజిక్ ఉంది అది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అతిపెద్ద మాను. సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా, ఓకేనా?
Okay okay okay.
ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడిపోయింది. అది ఎలా వస్తుంది బయట?
కాలు జారి
కాలువలో పడిపోయింది, ఎలా వస్తుంది బయట ఏనుగు?
కాలువ కదా అది.
కాలువలో పడిపోయింది.
అది చిన్నదైతే నడుచుకుంటూ వచ్చేస్తుంది అది బయటికి.
అదే ఎలా వస్తుంది?
లేచి నిలబడి వచ్చేస్తుంది.
అదే ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది కాలు? ఓకే, దాని తొండెంతో పట్టుకొని వచ్చేస్తుంది పైకి.
ఎలా వస్తుంది బయటికి? నేను ఎలా వస్తుందని ఇంత వాంటెడ్గా అడుగుతున్నా అంటే గెస్ చేయండి.
లేచి నడుచుకుంటూ వచ్చేస్తుంది బ్రో బయటికి.
కాలువలో కొన్ని వాటర్ ఉన్నాయి.
నిజమేనా పుల్లారావు?
అంటే మరీ మరీ లోతుగుంటే మాత్రం రాలేదు.
వచ్చింది కానీ ఎలా వచ్చింది
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సరే ఎగ్జాంపుల్, కాలువలో మీరే పడ్డారు అనుకోండి ఎగ్జాంపుల్, ఎలా వస్తారు బయటికి?
ఈత కొట్టుకుంటూ వచ్చే.
అంటే ఎస్.
కొన్ని ఉన్నాయి నీళ్ళు.
లేచి నిలబడి వచ్చేస్తాం.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
అదే ఎలా వస్తారు?
ఎలా వస్తారు?
ముందు ఎలా పడ్డారో అలానే వచ్చేస్తారా?
లేదు లేదు, ఎలా పడ్డా అంటే లేచి ఫస్ట్ పడ్డాం కదా, లేస్తాం ఫస్ట్ నీళ్ళలో లేచి నిలబడి వస్తాం కదా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కాదు, పడ్డారు కదా, ఇప్పుడు ఇలా పడ్డారు, ఎలా వస్తారు బయటికి?
వాటర్లో పడితే ఏం చేస్తారు?
ఎలా వస్తారు వాటర్లో పడి?
రావట్లేదే.
వాటర్లో పడితే ఫస్ట్ నిలబడతాం కదా అండి వాటర్ నుంచి.
వాటర్లో పడ్డారు, ఎలా వస్తారు బయటికి?
లేచి వస్తా వాటర్ నుంచి లేచి
అక్కడ ఫుల్ ఉన్నాయి ఎగ్జాంపుల్ వాటర్ కాల్చారు, అందులో పడ్డారు, ఎలా వస్తారు బయటికి?
నిలబడి వాటర్ నుంచి బయటకు. అదొకటే తెలుసు ఇంకా నాకు.
తడిచిపోయి వస్తారా?
Oh shit, man! Oh shit, not.
Okay.